పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టి ఇదంతా ఒక మొత్తం గుడి కిందే ఉందండి.
పెట్టాలి. ఇది మొత్తం గుడి కిందనే ఉంది. హ్మ్.
ఇక్కడ బంగారమ్మ వారు అని చెప్పేసి గ్రామదేవత అండి.
బ్రిటిష్ కాలం నాటి ఈ హనుమాన్ టెంపుల్ పునర్నిర్మాణం కొరకు ఎదురు చూస్తుంది. ఐదు వందల ఏళ్ల క్రితం నుంచి ఈ హనుమాన్ టెంపుల్ ఉందని ఆ ఊరి ప్రజలు చెబుతున్నారు. ఈ గుడి ఎలా ఉండాలో అని శ్రీ వెంకట రామదాసు గారు చెప్పేది విందామా?
ఇంకా డెవలప్ చేస్తారండి? పెద్దగా చేస్తారు.
అవునండి, అంటే చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టేసి టోటల్గా ఇది ఇక్కడ గోపురం కట్టించేసి స్వామివారికి నవగ్రహాలు మధ్యలో పెట్టేసి ఈ ఈ ఏరియాలోనే మొత్తం గార్డెన్ లాగా డెవలప్ చేసి ముందు ఫ్రంట్లో అంటే ఎగ్జాక్ట్ ఆర్చికి ఆపోజిట్గా రోడ్డు మీద పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టి దాని నుంచి ఇక్కడ ప్రతిరోజు తులసి వీటన్నిటితో స్వామివారికి ఇక్కడ కూడా అక్కడ రాముల వారికి ఎట్లా జరుగుతుందో ఆ విధంగా ఇక్కడ జరపాలనండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఈ ఇక్కడ ఈ ఏరియాలో. ఓకే. హ్మ్. హ్మ్. నైవేద్యం. హ్మ్.
అంటే దానికి ఆల్రెడీ ఇంతకుముందు కొంత డిసైడ్ అయినారు, ఒక కొంచెం ఒక స్టెప్ వెనక్కి పడుతుంది.
హ్మ్. అదేలెండి.
ఎవరన్నా దాతల ముందుకు వచ్చినా కూడా చేసేద్దామని చూస్తున్నామండి. అది అట్లానే
అదే. అక్కడే ఏదో విగ్రహం ఉందని చెప్పారండి.
ఇక్కడ ఈ గుడి ప్రాంగణంలోనే ఇక్కడ బంగారమ్మ అని ఉన్నారండి.
హుహు.
ఇక్కడ బంగారమ్మ వారు అని చెప్పేసి గ్రామదేవత అండి.
హుహు.
అంటే వీళ్ళు సంవత్సరానికి ఒకసారి ఇంతకుముందు వచ్చేవాళ్ళు, బోనాలు అవి పెట్టి తప్పెట్లు తాళాలతో వచ్చి వర్షాలు అవన్నీ రావాలని చెప్పేసి ఇక్కడ చేస్తారండి సంవత్సరానికి ఒకసారి.
హ్మ్. ఆ! ఓకే. అదేలెండి. హ్మ్. హ్మ్.
దీని వెనుక ఒక వాగు ఉంది. ఇప్పుడు ఈ ఆంజనేయ స్వామిది ఆ వేప చెట్టు దగ్గర నుంచి మనం చేసుకుంటూ వచ్చి ఈ వీళ్ళకి కూడా సపరేట్గా ప్రత్యేకంగా ఒక చిన్న షెడ్ లాగా వేసేద్దామని ప్రపోజల్ అండి.
హ్మ్. అంటే మూడు గుళ్ళా అండి? ఒకటేనా? ము వేరే హ్మ్.
ఇది ఒక గుడేనండి యాక్చువల్గా, బట్ వాళ్ళు పెట్టారు, ఇంకా మొత్తానికి కలిపి ఒకటే షెడ్ లాగా వేసేసి మనం చేద్దామనండి.
హుహు. అదేలెండి. కానీ ఇక్కడ కూడా ఒక గుడి కట్టి డెవలప్ చేయాలి.
గుడి ఉంది. ఇది
హ్మ్. దాతలు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా ముందుకి.
దాతలు దా అంతే ఏ గుడి అయినా అండి.
హ్మ్.
ఇప్పుడు మన ఈ గుడి అని కాదు, మన తిరుమల తిరుపతి దేవస్థానం కానీ, భద్రాచలం కానీ, అయోధ్య కానీ ఏదైనా సరే దాతలు వచ్చి సహకరించి చేస్తే మనం డెవలప్మెంట్, టెంపుల్ డెవలప్మెంట్ అవుతుంది.
అవును. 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 దాతలు ముందుకొస్తేనే తొందరగా డెవలప్ మనం. హ్మ్. అవును.
అంతా డిపెండింగ్ అపాన్ డోనర్స్, డివోటీస్.
హ్మ్. అవును. ఆ!
ఇటువంటి లే గుడి కిందే ఉందండి.
వేరే వాళ్ళదా గుడి కిందనండి?
ఈ ప్లేస్ అంతా మొత్తం ఈ చుట్టూ ఉంది కదా ఇట్లా, ఇదంతా ఒక మొత్తం గుడి కిందే ఉందండి.
హ్మ్. ఆ! ఆ! ఇది మొత్తం గుడి కిందనే ఉంది. హ్మ్.
ఆ బోర్ కానీ ఇదంతా అంటే చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టి మనం ఒక స్ట్రక్చర్ తీసుకొచ్చి చేయాలని అండి.
హ్మ్. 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 అదే. హ్మ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ భక్త మహాశయులకు, శ్రీరామదాసులకు boyamadugula శ్రీ పట్టాభి సీతారామస్వామి దేవస్థానం కమిటీ తరఫున ప్రత్యేక ఆహ్వానము. భక్త మహాశయులారా, శ్రీ రామదాసులారా, జనవరి పదివ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అనగా శుక్రవారం మన శ్రీ boyamadugula పట్టాభి సీతారామస్వామి వారి ఆలయ ఉత్తర ద్వారములు తెరిచి విశేష మోక్ష ఫలప్రదాయకమగు శ్రీ boyamadugula పట్టాభి సీతారామస్వామి వారి ఉత్తర ద్వార దర్శన భాగ్యము మన శ్రీవారి దేవస్థాన కమిటీ వారు కలిగించబోతున్నారు. ఇంతటి మహత్కార్యమున శ్రీ రామదాసులెల్లరూ పాల్గొని శ్రీ పట్టాభి సీతారామస్వామి వారి దర్శనం గావించుకొని శ్రీవారి విశేష కరుణా కృపా కటాక్ష వీక్షణముల నుండి తరించవలెనని భక్తజనులెల్లరినీ రామదాసు శ్రీ రామదాసులెల్లరినీ మనఃపూర్వకంగా ఆహ్వానిస్తూ మీ పివి రామిరెడ్డి, దేవస్థాన కమిటీ ప్రెసిడెంట్ మరియు దేవస్థాన కమిటీ సభ్యులు, శ్రీ పట్టాభి సీతారామస్వామి దేవస్థానం, boyamadugula గ్రామం, cs puram మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
sitarama boyamadugula ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవస్థానానికి కానుక పంపినంత పుణ్యం. జై శ్రీరామ్.